అందరికీ నమస్కారం అండి. ఈరోజు యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని సందర్శించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి వివరాలను భక్తులకు తెలియపరచాలనే చిన్న ప్రయత్నమే ఈ వీడియో. ఆలయం పైకి వెళ్ళటానికి మనకి ఘాట్ రోడ్ మార్గం ఉంటుంది, అలాగే మెట్ల మార్గం కూడా ఉంటుంది. పైకి తీసుకెళ్ళటానికి ఉచిత బస్సులు ఉంటాయి, మన ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ఆటోలు అవి కూడా ఉంటాయండి. మనం కార్ల ద్వారా కూడా పైకి వెళ్ళిపోవచ్చు. పైన కూడా విశాలమైనటువంటి కార్ పార్కింగు అదంతా కూడా అవైలబుల్గా ఉంది. ప్రతి తీర్థస్థలంలో లాగానే ఫోన్లు, బ్యాగులు అవన్నీ కూడా మనం కిందనే పెట్టేసి పైకి వెళ్ళాల్సి ఉంటుంది. పైన ప్రసాదం ఇస్తారండి. అక్కడ ఫోన్పే ఉన్నప్పటికీ మళ్ళీ కిందకు వచ్చి ఫోన్లు తీసుకుని వెళ్ళాలి. సో అందుకని వీలైనంత వరకు తీర్థక్షేత్రాలలో ఫోన్పే కాకోకుండా క్యాష్ని తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. ఇందాక చెప్పినట్టుగానే పైన ప్రదేశం చూశారు కదా, చాలా విశాలంగా ఉంటుంది కార్ పార్కింగ్కి అదంతా కూడా. సో అలాగే బస్ స్టాప్ అని క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది మీకు అక్కడ. అక్కడ కనుక మనం దర్శనం అయిపోయిన తర్వాత నుంచుంటే ఫ్రీ బస్సులు వచ్చి మనల్ని కిందకి తీసుకెళ్తారు. సో మధ్యాహ్నం భోజనం అవన్నీ కూడా మీరు కొనుక్కుని కూడా తీసుకోవచ్చు. పైన కూడా ఉచిత భోజనం, దేవుని ప్రసాదం ఇస్తారు. సో ఈ వీడియోలో ఇప్పుడు మనం ఆంజనేయ స్వామి వారి టెంపుల్కి వెళ్తున్నాం. లోపల ఆంజనేయ స్వామి వారు ఉంటారు. మనకి ఉచిత దర్శనంతో పాటు ప్రత్యేక దర్శనాలు కూడా అందుబాటులో ఉంటాయి. దానికి 100 రూపాయలు, 300 రూపాయలు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి విజువల్స్ గర్భగుడికి బయట అండి. ఇక్కడే మీకు ప్రసాదాలు అవన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ మధ్యకాలంలోనే ఫోన్పే సదుపాయాలు పెట్టారంట. కానీ మీరు ఫోన్పే కావాలంటే ఈ మెట్ల మార్గం గుండా కిందకి వెళ్ళి మీరు ఫోన్స్ తీసుకుని రావాలి, అది ఇబ్బంది అవుతుంది. అందుకనే నేను క్యాష్ దగ్గర పెట్టుకోమని చెప్పాను. మీకు ఏవైతే ఆ గోల్డెన్ లైన్స్ ఉన్నాయో వాటి ద్వారా మీరు దర్శనానికి వెళ్తారు. అదే ప్రత్యేక దర్శనం తీసుకునేటువంటి వాళ్ళు గోపురం ముందు నుంచే లోపలికి వెళ్ళటం జరుగుతుందండి. లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శన అనంతరం మీరు మెట్ల మార్గం గుండా వస్తుంటే పరమేశ్వరుని దర్శనం కూడా మీరు చేసుకోవచ్చు. ఇక ప్రసాదాల విషయానికి వస్తే పులిహోర మీకు 20 రూపాయలకి, లడ్డు 30 రూపాయలకి, మిల్లెట్స్ లడ్డు మీకు 40 రూపాయలకి, అలాగే 150 రూపాయలకి ప్రత్యేక లడ్డు కూడా అందుబాటులో ఉంటుంది. ఇక మీరు ఈ విజువల్స్ చూసినట్లయితే ఇప్పుడిప్పుడే ఇవంతా కూడా డెవలప్ చేస్తున్నారు.
పెద్ద పెద్ద లాడ్జెస్, భోజన సదుపాయాలు ఇవన్నీ కూడా ఆ కిందంతా కూడా వచ్చినాయి. మీరు ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం ఉండదండి. స్వామివారి దర్శనానంతరం శివాలయం చూసుకున్న తర్వాత కిందకు వచ్చేటువంటి మార్గం అండి ఇది. ఇక్కడ మీకు దేవుళ్ళకి సంబంధించినటువంటి పటాల దగ్గర నుంచి చేతికి తాళ్ళు, పిల్లలకి సంబంధించినటువంటి బొమ్మలు ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. దీని తర్వాత ఇక్కడ నుంచి 14 కిలోమీటర్ల దూరంలో మీకు స్వర్ణగిరి ఆలయం ఉంటుందండి. వెంకటేశ్వర స్వామివారి ఆలయం దాదాపుగా 14 నుంచి 16 అడుగులకు ఉన్నటువంటి బంగారు వెంకటేశ్వర స్వామిని మీరు దర్శనం చేసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా నేను ఒక వీడియో చేస్తున్నాను, అది చూడండి. ప్రతి ఒక్కదాని గురించి చెప్తాను. అలాగే ఈ వీడియోలో కూడా కొంత దాని గురించి కూడా చెప్పాను. సో ఇక్కడికి వచ్చినటువంటి వారు తప్పనిసరిగా అక్కడికి కూడా వెళ్ళండి. మెయిన్ రోడ్డుకి మీకు పక్కనే ఉంటుంది. మీరు అక్కడి నుంచి 14 కిలోమీటర్ల దూరంలోనే మీకు స్వర్ణగిరి ఉంటుందండి. సో ఇట్లా మీరు దారిలో వస్తూ ఉంటే ప్రత్యేకమైనటువంటి అరణ్యాలు అవన్నీ కూడా ఉంటాయి. ఇదిగోండి, ఇదే సురేంద్రపురి. సో సురేంద్రపురి ఆలయాన్ని ఖచ్చితంగా సందర్శించుకోండి. మీకు చెప్పాను కదండి, స్వర్ణగిరికి సంబంధించినటువంటి గ్లిమ్స్ను మీకు ఈ వీడియోలో పొందుపరిచానని చెప్పేసేసి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియోలో ఉన్నాయి. ఖచ్చితంగా ఆ వీడియో కూడా చూడండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.